ఆర్సీబీ బ్యాటర్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దుమ్ము రేపుతుంటే స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. కెప్టెన్ స్మృతి మంధాన హాఫ్ సెంచరీతో తన అసలైన బ్యాటింగ్ను రుచి చూపించగా ఆర్సీబీ భారీ స్కోర్ చేసింది. ప్రత్యర్థి ముంబై కూడా అద్భుతంగా ఆడి మంచి పోటీనివ్వడం మ్యాచ్ను ఆసక్తికరంగా మార్చింది. ఈ సీజన్ విజయంతో ముగించాలని ఆర్సీబీ, ఈ మ్యాచ్లో విజయం సాధించి టేబుల్ టాపర్గా డైరెక్ట్గా ఫైనల్ చేరాలని ముంబై జట్టు హోరాహోరీగా తలపడ్డాయి. టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన ఆర్సీబీ జూలు విదిల్చింది. ఆర్సీబీ ఓపెనర్ మేఘన పదమూడు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసి దూకుడుగాడింది. కెప్టెన్ స్మృతి మంధాన తనదైన శైలిలో చూడముచ్చటైన సిక్సర్లతో విజృంభించింది. ఫస్ట్ డౌన్ బ్యాటర్ ఎలిసా పెర్రీ కూడా చాకచక్యంగా ఆడడంతో ముంబైకి వికెట్లు రావడం గగనమైపోయింది. ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో స్మృతి మంధాన యాభై మూడు పరుగుల సూపర్ ఇన్నింగ్స్ ఆడి పెవిలియన్ చేరింది. ఎలిసా పెర్రీ అజేయంగా నలభై తొమ్మిది పరుగులు మరియు జార్జియా వేర్హోమ్ పది బంతుల్లో ముప్పై ఒక్క పరుగుల అజేయ మెరుపు బ్యాటింగ్తో ఆర్సీబీ ఇరవై ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి నూట తొంభై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది. రెండు వందల పరుగుల కష్టతరమైన టార్గెట్తో బరిలో దిగిన ముంబై ఆరంభంలో తడబడింది. కానీ ముంబై ఆల్రౌండర్ నాట్ బ్రంట్ ముప్పై ఐదు బంతుల్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు మెరుపు దాడి చేయడంతో ఒకనొక దశలో ముంబై విజయం వైపు వెళ్లేలా అనిపించింది. కానీ ఆర్సీబీ బౌలర్ స్నేహ్ రాణా అద్భుతంగా బౌలింగ్ చేస్తూ నాలుగు ఓవర్లో మూడు వికెట్లు తీసి పొదుపుగా బౌలింగ్ చేయడం ముంబైని విజయానికి దూరం చేసింది. చివర్లో సాజన రెండు సిక్స్లతో ఆర్సీబీని భయపెట్టినప్పటికీ ముంబై పదకొండు పరుగుల తేడాతో ఓటమిని రుచి చూసింది. ఈ ఓటమితో ముంబై టేబుల్లో సెకండ్ ప్లేస్లో సరిపెట్టుకోగా ఢిల్లీ డైరెక్ట్గా ఫైనల్కు చేరింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.